హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ రెసిపీ butter paneer masala ఎలా చేయాలో చూద్దాము. ఇది రోటీ, చపాతీ, నాన్ ఇంకా బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అది వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ నూనె ఇంకా 2 టేబుల్ స్పూన్లు వెన్న వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో తయారు చేసిన వెన్నపూస వేసానండి. మీరు బయట కొన్న వెన్నపూస అయినా వాడుకోవచ్చు. వెన్నపూస కరిగినాక ఇప్పుడు 3 మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు తొందరగా వేగటానికి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇంకా అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయని 2 నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు 1 ఇంచు అల్లము, 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంకా 3 టమాటాలు ఇలా కోసుకున్నవి, అట్లాగే ఒక 10-15 జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి టమాటా మగ్గేదాకా ఉడికించుకోవాలి. ముందుగా 200 గ్రాములు పన్నీర్ తీసుకోండి. టమాటా మగ్గేలోపు మనము ఈ పన్నీర్ని సన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. నేను ఇక్కడ సోయాతో తయారు చేసిన తోఫు పన్నీర్ వాడానండి, మిల్క్ పన్నీర్ కాకుండా. పన్నీర్ని ఇలా చిన్నగా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని పెట్టుకోండి. పన్నీర్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుని ఈ పన్నీర్ మునిగేంత వరకు కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా ఉడికిందో లేదో చూద్దామండి. టమాటా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న జార్లోకి 4 లవంగాయలు, 2 యాలకులు వేసుకుని మిక్సీ వేసుకోవాలి. అవి మెత్తగా నలిగినాక ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ టమాటా మిశ్రమాన్ని కూడా ఈ మిక్సీలో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె ఇంకా 2 టేబుల్ స్పూన్ల వెన్నపూస వేసుకోవాలి. వెన్నపూస అంతా కరిగిపోయాక ఇప్పుడు దాంట్లోకి ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంపేసి వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. బిర్యానీ ఆకు వేగాక మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. నూనెంతా మసాలా పేస్ట్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలంతా గుజ్జుకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి గుజ్జుని ఒక 4 నిమిషాల పాటు బాగా ఎగరనివ్వాలి. 4 నిమిషాలు అయ్యాక మూత తెరిచి చూస్తే చూడండి, నూనెంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి గుజ్జునంతా బాగా కలుపుకొని ఒక 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని ఇలా ఒకసారి కలపాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని ఇలా చేత్తో బాగా నలుపుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఒకసారి కూరకు పట్టేలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు కూరని ఉడికించుకోవాలి.
కొద్దిసేపు అయ్యాక మూత తెరిచి చూస్తే చూడండి, నూనె అంతా బాగా పైకి తేలింది కదా. ఇప్పుడు కూర అంతా దగ్గరికి వచ్చేసినట్టే. చివరిగా ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కొంచెం వేసుకుని కలుపుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర జల్లి ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన paneer butter masala కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.